ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. వైశాఖ పురాణము ఇరవై ఒకటవ అధ్యాయము. పాంచాలరాజు సాయుజ్యము. నారదుడు అంబరీషునితో తరువాతి వృత్తాంతమును ఇట్లు చెప్పసాగెను. శృతదేవ మహాముని శృతకీర్తి మహారాజుతో ఇట్లనెను. పాంచాలరాజు శ్రీహరిని చూచి సంతోషపడినవాడై వెంటనే లేచి శ్రీహరికి నమస్కరించెను. ఆనంద బాష్పములను విడుచుచుండెను. సర్వ జగములను పావనము చేయు గంగానది పుట్టుకకు కారణములగు శ్రీహరి పవిత్ర పాదములను కడిగి ఆ పవిత్ర జలమును తనపై చల్లుకొనెను. విలువైన వస్త్రములు, ఆభరణములు, గంధపుష్పాదులు, పుష్పమాలలు, ధూపములు, అమృతప్రాయములకు నివేదనలు, తన శరీరము, తన ధనము, తన సర్వస్వమును శ్రీహరికి సమర్పించెను. ప్రాచీనుడు, పురుషుడు, నిర్గుణుడు, సాటిలేనివాడు అగు శ్రీ మహావిష్ణువును ఈ విధంగా స్తుతించెను. స్వామి, నీవు దేని యందునూ ఆసక్తుడవు కావు, ఏదియూ అంటనివాడవు, సృష్టికర్తలకు అధిపతివి, పరాత్పరుడవు. నీ మాయకు లోబడిన తత్వవేత్తలను సృష్టికర్తలను ఎరుగు విషయమున అజ్ఞానవంతులగుతున్నారు. తత్వవిధులను మాయాచరితములైన గుణముల యందు చిక్కుకుని విచిత్రమగు భగవంతుని చేష్టలను ఎరుగలేకున్నారు. కోరికలేని ప్రభువా, దీనినంతయు సృష్టించిన వాడవు నీ ఒక్కడవే. ఈ ప్రపంచమును సృష్టించిన వాడవు, రక్షించువాడవు, నశింపజేయువాడవు నీ ఒక్కడవే. స్వామి, నీవు కోరికలన్నీ తీరినవాడవు. అయినను దేవాసురులకు సుఖదుఖములను కలిగించుటకై సత్వగుణమునంది శిష్టరక్షణకు అవతరించుతున్నావు. తమోగుణమున దుష్టులను శిక్షింతువు, రజోగుణమున రాక్షసులను నిగ్రహించుతున్నావు. దైవవశమున నీ పాదములు నమస్కరించిన వారి పాపములను పోగొట్టును. హృదయమున భావన చేసినచో శుభయోగములకు పరిపాకమును కలిగించి తీర్థమగుతున్నది.
స్వామి, గర్వము భక్తి వీనికి లోబడిన జీవులు నీ పదములను సేవించినను సంసారము పుట్టుక అను కాలసర్ప బంధనమునకు లోబడి పునర్జన్మాది దుఃఖములచే పీడింపబడుతున్నారు. నేను ఇట్టివాడనై ఇంటింటికి తిరిగి ఎలుకలను తిరుచూ బలిసిన పిల్లివలే నీ పాదభక్తిని మరిచి ప్రతి జన్మయందును పునర్జన్మాది దుఃఖములను పెంచుకొనుచుంటిని. ఏమీయూ దానము చేయలేదు, నీ కథలను వినలేదు, ఉత్తములను సేవను చేయలేదు. ఇందువలన శత్రువులు నా దుఃఖమును పోగొట్టిరి. నిన్ను స్మరించి తిని. ఆర్తబంధువులకు వారు నా యొద్దకు వచ్చి తమ ప్రబోధములచే నా దుఃఖమును పోగొట్టిరి. ధర్మార్థకామ మోక్షములను స్వర్గమును కలిగించు వైశాఖవ్రత ధర్మములను వారు బోధింపగా నేను వారు చెప్పిన శుభకరములకు వైశాఖ ధర్మములను ఆచరించి తిని. అందువలన నాకు సర్వోత్తమగు శ్రీహరి అనుగ్రహము కలిగినది. సంపదలు అధికముగా వనగూడినవి. అగ్ని, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రములు, భూమి, నీరు, ఆకాశము, వాయువు, మాట, మనస్సు మున్నగు వానిని నేను సేవింపలేదు. నేను వైశాఖవ్రతమున శ్రీహరిని మాత్రమే ధ్యానించి తిని. సూర్యాదులను ఉపాసించలేదు. అవి అన్నీ స్థిరములు కావు. అన్నింటినీ ఈషణత్రయమును విడిచి నీ పాదములను నిన్ను ముహూర్తకాలము సేవించినను కోరినది సిద్ధించును. స్వామి, నీవు స్వతంత్రుడవు, ఎవరికినీ లోబడిన వాడవు కావు. విచిత్రమైన కర్మలను చేయుదువు, అందరికంటే ఉత్తముడవు. ఇట్టి నీకు నమస్కారము. నేను నీ మాయకు లోబడి భార్యాపుత్రులు రాజ్యము మున్నగు పనికిమాలిన వాటి యందు ఆసక్తుడనైతిని. మొట్టమొదటి కర్మదోషమును పోగొట్టి సర్వ పాపములను హరించునట్టి నిర్మలమగు నీ పాదపద్మములుండగా నేను సుఖము కావలయుననుకొని మమకారమునకు లోబడి అనర్థమునే కలిగించు భార్య మున్నగు కోరికలచే పీడింపబడి తిని. స్వామి, ఎచ్చటనూ సుఖనిద్ర లేదు, శుభము లేదు, సుఖాభిలాష పెరుగుతున్నది. దుర్గమగు మానవ జన్మనెత్తియు నీవే సర్వ పురుషార్థ కారణమని ఎరుగజాలకపోయితిని. నీ మహిమనిరుగ్గజాలని సుఖాసక్తుడునగు నేను మీ పాదపద్మములను సేవించజాలక మూఢచిత్రుడనై సుఖాభిలాషను పెంచు కర్మలను శ్రద్ధతో చేయుచున్నాను. ఏమియును ఎవరికీ ఇచ్చుటలేదు. స్వామి ప్రభూ, పరమాత్మకు నీ సేవను మరలా మరలా చేయవలయునని ఉన్నను చేయలేకున్నాను. కానీ నీ సేవ చేసినప్పుడు మాత్రమే విశ్వమూర్తివి సర్వశక్తిమంతుడవగు నీ దయమాయందు ప్రసరించును.
సత్పురుషుల సందర్శన భాగ్యము కలిగినచో సాగర భయంకరమైన సంసారము గోవుపాదమంత చిన్నది ఎగును. అంతేకాదు, దైవమగుని యందు భక్తిభావము కూడా కలుగును. ప్రభు, నా రాజ్యమంతయు పోవుట మంచిదే అనుకొనుచున్నాను. బ్రహ్మ, దేవతలు, నిరీహులకు మునులు పొందగలిగిన నీ అనుగ్రహమును పొందు అవకాశము నాకు కలిగినది. స్వామి అచ్యుత, నీ పాదపద్మమునే విడువక స్మరింతును. నీ పాదములు దీనులను ప్రార్థింపదగినవి, అనంత భాగ్యమునిచ్చునవి. కావున నీ పాదపద్మములను తప్ప మరొక్క దానిని స్మరింపను. కావున రాజ్యము, పుత్రులు మున్నగువాని ధనమును, అశాశ్వతమగు దేహమును కోరను. మునులంతటి వారును కోరదగిన నీ పాదముల సేవనే నేను కోరుదును. జగన్నాథ, ప్రసన్నుడవగుము. నీ పాదపద్మస్మృతి నన్ను విడవకుండా చూడుము. నీ పాదముల యందు ఆసక్తియు భార్యాపుత్రాదుల యందు అనాసక్తియు కలుగజేయుము. ప్రభు, నా మనస్సు శ్రీకృష్ణ పాదారవిందముల యందుండుగాక. నా మాటలు శ్రీకృష్ణ కథానువర్ణనమున ప్రవర్తించుగాక. నా ఈ నేత్రములు నిన్ను నీ రూపమును చూచుగాక. నా ఈ చెవులు నీ కథలను మాత్రమే వినుగాక. నా నాలుక నీ ప్రసాదమునే తినుగాక. నా ముక్కు నీ పాదపద్మగంధమునే వాసన చూచుగాక. నీ భక్తులకు పూసిన గంధమునే వాసన చూచుగాక. స్వామి, నా హస్తములు నీ మందిరమును ఊడ్చుట మొదలగు పనులను చేయుగాక. నా పాదములు నీ క్షేత్రములున్న చోటకు, నీ కథలు చెప్పు చోటకు మాత్రమే వెళ్ళుగాక. నా శిరము నీకై నమస్కారమున నిమగ్నమగుగాక. నీ కథలు వినుటయందే నాకు కామము కోరికలు కలుగుగాక. నా బుద్ధి నీ చింతనమునందు ఆసక్తముగుగాక. నీ కథలను తెలుసుకొనుటతో దినములు నాకు గడుచుగాక. నా ఇంటికి వచ్చిన సజ్జనులచే నీ స్మరణను వినుటకు చే నాకు గడుసుగాక. నీ ప్రసంగము లేని క్షణమైనను గడువకుండుగాక. ప్రభూ, బ్రహ్మపదవి అక్కర్లేదు, చక్రవర్తిత్వము వలదు, మోక్షమును కోరను. నీ పాదసేవను మాత్రమే కోరుదును. నీ పాదసేవను లక్ష్మీదేవి బ్రహ్మమున్నగు వారు కోరుదురు. కానీ వారికి నీ పాదసేవ సులభము కాదు. వారికి దుర్లభమైన నీ పాదసేవను మాత్రమే నేను కోరుదును. స్వామి, అనుగ్రహింపుము. ఇట్లు పాంచాలరాజు చే స్తుతింపబడిన శ్రీమన్నారాయణుడు విచ్చిన పద్మముల వలెనున్న కన్నులతో ప్రసన్నుడై వారిని చూచుచూ మేఘ గంభీర స్వరముతో ఇట్లనెను: నాయన, నీవు నా భక్తుడవని, కోరికలు కల్మషము లేనివాడవని నేను ఎరుగుదును. అందుచే దేవతలకును పొందరాని వరములు నీకిత్తును. పదివేల సంవత్సరములు దీర్ఘాయువునందుము, సర్వ సంపదలను పొందుము. నీకు నా యందు నిశ్చలమైన భక్తి ఉండును, తుదకు ముక్తి నందుదువు. నీవు చేసిన ఈ స్తుతితో నన్ను స్తోత్రము చేసిన వారికి సంతుష్టుడనై భుక్తిని ముక్తిని ఇత్తును. సందేహము లేదు, నేను నీకు ప్రసన్నుడై ప్రత్యక్షమైన దినము అక్షయ తృతీయ తిథి సార్థకనామమై నన్ను స్తుతించిన నా భక్తులకు అక్షయములకు భుక్తి ముక్తులను ప్రసాదించును. ఈ దినమున నీకు ప్రసన్నుడైనట్లే వారికిని భుక్తి ముక్తుల అక్షయముగా నిత్తును. భక్తిపూర్వకంగా కాకున్నను బలవంతము వలనను మొగమాటము వలనను ఏదో ఒక కారణమున వైశాఖ స్థానాధికమును చేసిన వారికి భుక్తిని ముక్తిని ఇత్తును. ఈ అక్షయ తృతీయందు పితృదేవతలకు శ్రాద్ధమును నిర్వహించినచో వారికి వంశవృద్ధి అనంతపుణ్యము ఇత్తును. ఈ అక్షయ తృతీయ తిథి మిక్కిలి ఉత్తమమైనది. దీనికి సాటి అయిన తిథియే లేదు. ఈనాడు చేసిన సత్కార్యము, పూజ, దానము అల్పములైనను అక్షయ ఫలములనిచ్చును. కుటుంబము గల బ్రాహ్మణునకు గోదానమునిచ్చినచో వానికి సర్వసంపదలను వర్షించి ముక్తినిచ్చును. సమస్త పాపములను పోగొట్టు వృషభదానములు చేసిన వానికి అకాల మృత్యువే కాదు, కాలమృత్యువును కూడా పోగొట్టి దీర్ఘాయుర్దాయమునిచ్చును. వైశాఖ వ్రతమును దానధర్మములను యథాశక్తిగా చేసిన వారికి జన్మ జర మృత్యు వ్యాధి భయములు సర్వ పాపములను పోగొట్టుదును. వైశాఖ మాసమున చేసిన పూజ దానము మున్నగు వాని వలన సంతోషించినట్లుగా ఇతర మాసములందు చేసిన పూజాధికమునకు నేను సంతోషపడను. వైశాఖ మాసమునకు మాధవ మాసమని పేరు. దీనిని బట్టి నాకీ మాసమెంత ఇష్టమైనదో గ్రహింపవచ్చును. అన్ని ధర్మములను బ్రహ్మచర్యాది వ్రతములను విడిచిన వారైనను వైశాఖ వ్రతమును ఆచరించినచో నేను వారికి ప్రీతుడనై వరములనిత్తును. వైశాఖ వ్రతమును దానాదులను ఆచరించిన వారు తపస్సులకు, సాంఖ్యయోగములకు, యజ్ఞయాగములకు సాధ్యము కాని నా సాన్నిధ్యమును చేరుదురు. ప్రాయశ్చిత్తమే లేని వేల కొలది మహాపాపములు చేసిన వారైనను వైశాఖ వ్రతమును ఆచరించిన పాపక్షయమును అనంతపుణ్యమును ఇత్తును. నా పాదస్మరణచే వారిని రక్షింతును. పాంచాల మహారాజా, నీ గురువులు చెప్పిన దానిని అడవిలో ఉన్నను భక్తి శ్రద్ధలతో ఆచరించి నాకు ప్రీతిపాత్రుడవైతివి.
కావుననే ప్రసన్నుడై నీకు ప్రత్యక్షమైతిని, నీకు అనేక వరములనిచ్చి తిని అని పలికి శ్రీహరి అందరూ చూస్తుండగానే అంతర్ధానము నందెను. పాంచాలరాజును శ్రీహరి అనుగ్రహమునకు మిక్కిలి ఆనందపడెను. శ్రీహరి యందు నిశ్చల భక్తియుక్తుడై పెద్దలను గౌరవించుచు చిరకాలము ధర్మపూర్ణ పూర్ణముగా రాజ్యమును పాలించెను. శ్రీహరిని తప్ప మరెవ్వరినీ ప్రేమింపలేదు, గౌరవింపలేదు. భార్యాపుత్రాదుల కంటే శ్రీమన్నారాయణుడే తనకు కావలసిన వాడని నమ్మి సేవించెను. భార్యాపుత్రులు, పౌత్రులు, బంధువులు, పరివారము అందరితో కలిసి వైశాఖ వ్రతమును, దానధర్మాదులను పలుమార్లు ఆచరించెను. చిరకాలము సర్వభోగములనంది తుదకు శ్రీహరి సాన్నిధ్యమును చేరెను. ఉత్తమమైన ఈ కథను విన్నను వినిపించినను సర్వ పాపవిముక్తులై శ్రీహరి సాన్నిధ్యమును చేరుదురు అని సుతదేవుడు శృతకీర్తి మహారాజునకు చెప్పెను. ఈ విధముగా నారదుడు అంబరీషునకు వైశాఖ మహిమను వివరించుచూ చెప్పాను. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.